telangana లో నిరుద్యోగులకు శుభవార్త చెప్పారు డిప్యూటీ సీఎం bhatti vikramarka. త్వరలోనే రాష్ట్రంలో ఐదు లేదా ఆరు వేల పోస్టులతో మరో డీఎస్సీ నిర్వహిస్తామని bhatti vikramarka వెల్లడించారు. కాగా డిప్యూటీ సీఎం bhatti vikramarka ఆదివారం మీడియాతో మాట్లాడుతూ telangana లో డీఎస్సీ పోస్ట్ పోన్ చేయాలని అక్కడక్కడ ధర్నాలు వినతులు చూస్తున్నాం. డీఎస్సీ ఆలస్యమైతే మరింత నష్టం జరుగుతుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పేపర్ లీకేజీలు, పరీక్షల రద్దు అందరం చూశాం. డీఎస్సీ పరీక్షకు అభ్యర్థులు హాజరవ్వండి. త్వరలోనే ఐదు లేదా ఆరు వేల పోస్టులతో మరో డీఎస్సీ నిర్వహిస్తాం. ఈసారి పరీక్షల కోసం ఇప్పటికే రెండు లక్షల మంది అభ్యర్థులు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్నారని తెలిపారు. ఇక ఎవరూ ఆందోళన చెందవద్దని, మీరందరూ ఉద్యోగాలు తెచ్చుకుని స్థిరపడాలన్నదే మా ఆశని అన్నారు. కొన్ని నెలల తర్వాత మళ్లీ అవకాశం వస్తుంది. మీ భవిష్యత్తుని కాంక్షించే ప్రభుత్వం ఇదే. రాష్ట్రం తెచ్చుకుందే ఉద్యోగాల కోసం. ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి జరగాలి. ఇక్కడ వనరులు ఇక్కడే ఉపయోగపడాలని telangana వచ్చింది. అందుకే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ముప్పై వేల మందికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చింది. పదేళ్లు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రూప్ వన్ నిర్ణయించలేదు, ఉద్యోగ నియామకాలు చేపట్టలేదు. మేము రాగానే టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసి ఉద్యోగాల నియామకాలు చేపట్టాం. ఎన్నికలు సమీపించాయి. అయినప్పటికీ కూడా ఆ సమయంలో ప్రకటన చేసి కావాలని ఆలస్యం చేస్తే కూడా మేము అదనపు పోస్టులు కలిపి పదకొండు వేల ఉపాధ్యాయ ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ మీద దృష్టి సారిస్తే దాదాపు పదహారు వేల పోస్టులు ఖాళీగా ఉన్నట్టు తెలిపింది. నిర్లిప్తంగా ఉన్న విద్యా వ్యవస్థని గాడిలో పెట్టడంలో భాగంగా డీఎస్సీని త్వరితగతిన పూర్తి చేయాలని నోటిఫికేషన్ ఇచ్చి ముందుకు పోతున్నామని తెలిపారు.